హలో అండి అందరికీ, welcome to Lalitha's kitchen. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. సో అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ప్రతి ఇయర్ ఇలాగే అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో మనం ఈరోజు అయితే శివరాత్రి స్పెషల్ స్వీట్ పొటాటో పాయసం ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళైతే సాయంత్రం తినొచ్చండి. సో ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ ముందుగా అయితే స్వీట్ పొటాటోస్ని అయితే నీట్గా కడుక్కొని వాటిపైన స్కిన్ అనేది అయితే ఇలా చూపిస్తున్న విధంగా అయితే తీసేయాలండి. సో చూస్తున్నారు కదా, ఇలాగైతే తీయాలి. సో నేనైతే పాయసం కోసం అయితే ఒక నాలుగు స్వీట్ పొటాటోలు అయితే సరిపోతుందండి. సో నేను చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం తీసేసిన తర్వాత వీటిని అయితే కడుక్కొని వీటిని అయితే ఇలాగైతే తురుముకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలాగ తురుముకుంటున్నాను. పాయసం అనగానే సేమియాలాగా ఉండాలి కదా, సో ఇలాగానే నేను తురుముకుంటున్నాను. సో ఇలాగ తురిమితే మనకి త్వరగా ఫ్రై అవుతుంది కూడా, అలాగే సేమియాలాగా కూడా కనిపిస్తుంది కదా, అలాగనే నేను తురుముకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం తురుముకున్న తర్వాత వీటిని అయితే సైడ్లో పెట్టేసేయాలండి. ముందుగా అయితే బాండి పెట్టి అందులో బటర్ లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే బటర్ యూజ్ చేస్తున్నానండి. ఇక ఇదైతే కొద్దిగా వేడి అయిన తర్వాత మనమైతే ఇందులో ముందుగా తురుముకున్న స్వీట్ పొటాటో ఉంది కదా, సో అదైతే వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే వేసుకోవాలి. మొత్తం వేసుకుంటున్నాను. సో ఇలాగ వేసుకున్న తర్వాత వీటిని అయితే కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే కలుపుకోవాలి. ఇంకా కొద్దిసేపు అయితే వీటిని వేడి అవ్వనివ్వాలి. సో ఇలా కొద్దిగా వేడైన తర్వాత మనం ఇందులో అయితే షుగర్ వేసుకుంటున్నామండి. సో స్వీట్ కదా, సో ఇందులో అయితే షుగర్ వేసుకున్న తర్వాత వీటిని అయితే కలుపుకోవాలి. ఇలాగ కొద్దిగా షుగర్ కరుగుతూ ఉన్నప్పుడే మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. సో ఇక వేసుకొని కలుపుకోవాలండి. సో మనకి స్వీట్ పొటాటో అనేది కాస్త కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇలాగే ఫ్రై చేస్తూ ఉంటే కాస్త కలర్ కూడా చేంజ్ అవుతుంది వాటిది. ఇంకా ఇలాగ అయిన తర్వాత మనం ఇందులో అయితే హాట్ వాటర్ వేసుకుంటున్నానండి కొద్దిగా. సో స్వీట్ పొటాటోకి మనం పాయసం అన్నాను కదా, మనం వాట్ పాలు కూడా వేసుకోవాలి కాబట్టి కొద్దిగా అయితే వీటిని ఉడకనివ్వాలి వాటర్లో. దాని తర్వాతనైతేనే నేను పాలు వేసుకుంటాను. నార్మల్గా అయితే ముందుగా పాలు వేసుకుంటే మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది అండ్ గట్టి పడుతుంది కాబట్టి నేను ముందుగా వాటర్తోనే ఉడకనిచ్చిన తర్వాత పాలు వేసుకుంటానండి. సో చూస్తున్నారు కదా, ఇలాగైతే పాలు వేసుకొని ఇక కలిపేసుకోవడమేనండి. ఇది యాజ్ యూజువల్గా సేమియా పాయసం లాగానే, బట్ మనం సేమియా ప్లేస్లో అయితే స్వీట్ పొటాటో అయితే యూజ్ చేస్తున్నాము. సో నేను ఇది ఎలా ఉంటుంది అనేది అయితే చాలా అనుకున్నాను, బట్ ఇది చాలా టేస్టీగా కూడా ఉండింది అండ్ ఇది చాలా హెల్దీ కూడా అండి. సో మనకి శివరాత్రి కదా, ఈ టైంలో అయితే మనకి స్వీట్ పొటాటోస్ చాలా ఈజీగా అవైలబుల్ ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ ఇది చాలా టేస్టీగా అయితే కుదిరిందండి. సో ఉపవాసం ఉన్న వాళ్ళకైతే మనం ఇది కొంచెం స్పెషల్గా కూడా వాళ్ళ కోసం పెట్టవచ్చు. సో మీరు చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి అండ్ మీకు ఎలా కుదిరింది అనేది అయితే కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.